Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మనతో వాక్యము ద్వారా దర్శించి ఈ దిన వాగ్దానమును మనకి ఇవ్వబోతుండగా ఆ వాక్యమును గ్రహించి దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. యోబు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడు. ఆ వాక్యము, అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను అని ఈరోజు వాగ్దానముగా దేవుడు మనకిస్తున్నాడు. ఇంతకు అతని భార్య ఎవరి భార్య అండి? యోబును గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యోబు భార్య వచ్చి భర్తతో అంటుంది, నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. ఇంకనూ యథార్థతను వదలకుందువా? దేనిని గురించి ఆమె తన భర్తతో మాట్లాడుతుందో ఈ సందర్భం చర్చికి వెళ్ళే మనందరికీ కూడా తెలిసి ఉండొచ్చండి. వాక్యం చదివిన మనకు ఇంతకీ దేని వలన వచ్చింది అని అంటే, యోబు తనకున్నటువంటి పిల్లలకు ప్రతిరోజు దహన బలులు సమర్పిస్తూ వారి నిమిత్తముగా విందులో పాల్గొంటున్న బిడ్డలు హృదయమందు ఏదైనా పాపం చేసి ఉన్నారేమోనని వారిని గూర్చి దేవుడికి అప్పగించి దహన బలులు సమర్పించి ప్రార్థన చేస్తుండగా, దుష్టుడు భూమి మీద అటు ఇటు తిరుగుతూ అతను దేవుని దృష్టిలో పడ్డప్పుడు దుష్టుడిని అడిగినప్పుడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చానని చెప్పినప్పుడు, అప్పుడు యోబును గురించి మాట్లాడుతూ యోబును గురించి అతను యథార్థవర్తనుడై ఉన్నాడు, చెడుతనమును విసర్జించిన వాడై దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు, న్యాయవంతుడై ఉన్నాడు అని గ్రహించినప్పుడు ఆ దురద తట్టుకోలేక ఆ చిల్ల పెంకు తీసుకొని గోక్కోవడానికి అతను కూర్చున్నప్పుడు, అప్పుడు అతని భార్య అతని దగ్గరికి వచ్చి అప్పుడు అంటున్న మాట ఆమె, నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అంటే ఆమె ఏం చేస్తుందండి? మెచ్చుకుంటుందా, లేక ఎంకరేజ్ చేస్తుందా, అతనికి ఏమైనా సపోర్ట్ ఇస్తుందా, లేక తీసుకెళ్ళి డాక్టర్స్కు చూపించడమో ఓదార్చడమో బలపరచడమో చేస్తుందా అండి? ఏ మాత్రం మనం వెతికినా ఆమె మాటలో, ఆమె పలికి ఉన్న ఆ మాటలో మనం చూడలేం కదండి. ఏమంటుంది ఆమె? నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా? యథార్థత అంటే విశ్వాసం. నీవు ఇంకా కూడా నీ విశ్వాసాన్ని వదిలిపెట్టట్లేదా? నీ దేవుని మీద అదే విశ్వాసాన్ని కలిగి అదే యథార్థతను వదలకున్నావు నువ్వు అని ఆమె సెలవిస్తూ ఆమె అంటున్న మాట, ఆమె దేవుని దూషించి మరణము కమ్మ నేను అంటుంది. ఏమంటుంది? నువ్వు ఇంకా నీ యథార్థతను విడిచిపెట్టవా? దేవుడా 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 అని అనుకుంటూ ఆయన మీద నమ్మకమే పెట్టి ఉంటావా నువ్వు? ఎంతకాలం ఇట్లా ఉంటావు? ఒక్కసారి నీవు అతన్ని దూషించి మరణం అయిపో, అంటే చచ్చిపో అని చెప్పి అతన్ని డిస్కరేజ్ చేస్తుందండి, డిసప్పాయింట్ చేస్తుందండి. అప్పుడు అంటున్న మాటను ఈరోజు దేవుడు మనకు వాగ్దానంగా ఇస్తున్నాడు. నువ్వున్న స్థితిలో ఏ స్థితిలో ఉండి దేవుని దగ్గర మొరపెడుతున్నావేమో, నువ్వు చెడుతనమును విడిచిపెట్టి దేవునిలో కొనసాగడాన్ని బట్టియో, నువ్వు న్యాయంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడాన్ని బట్టియో, యథార్థతను విడిచిపెట్టకుండా దేవుని మీద ఆధారపడడాన్ని బట్టియో దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు తోడుగా ఉన్నాడు. నీకున్న సమస్తము చుట్టూ నీకు కంచె వేసి ఉన్నాడు. అంటే ఆయన ఎటువంటి వాడు, ఆయన గుణగణాలు ఎటువంటివో నువ్వు ఎరిగి ఆయన యందు విశ్వాసముగా నువ్వు నిలిచిన క్షణములో దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు. ఈ సత్యంను నువ్వు గ్రహించిన తర్వాత నీకెన్ని కష్టాలు వచ్చినా, నీకెన్ని నష్టాలు కలిగినా, నువ్వెంత కరువులో ఉన్నా, నువ్వు లేక ఇంకెంత అస్వస్థతలో ఉన్నా, ఏది ఉన్నా కూడా యోబులాగా అన్నిటిని ఇచ్చిన వాటిని ధ్యానిస్తూ స్తుతి స్తోత్రములు చెల్లించి కృతజ్ఞతలు సమర్పిస్తూ వచ్చి ఉన్న వాటిని బట్టి దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ ఆయన మీద ఆధారపడ్డప్పుడు యోబులాగా రెట్టింపు ఆశీర్వాదాన్ని అందుకోగలమండి. అంతేకాని ప్రతి పరిస్థితికి మనం మారిపోయి దేవుణ్ణి దూషించడమో, లేక మనము కృంగిపోయి దేవుణ్ణి తప్పు పట్టడమో, లేక మనకున్న సమస్యను బట్టి దేవునికి ఎదురుగా నిలబడడం, ఇటువంటివన్నీ ఒక క్రైస్తవ బిడ్డల జీవితంలో ఉండకూడదండి. ప్రతి విషయంలో తగ్గించుకోవాలి. ఆయన ఎప్పుడు ఏం చేశాడు, నా బిడ్డకి ఏం చేశాడు, నా భర్తకి ఏం చేశాడు, నా భార్యకు, నా కుటుంబానికి ఏం మంచి జరిగింది, మరి అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు ఎందుకు చేయట్లేదు, ఇటువంటి సనుగుళ్ళు గొనుగుళ్ళు మన దేవాది దేవుని దగ్గర ఎప్పుడూ ఉండకూడదండి. ఆ యొక్క విశ్వాసములో యోబు నడిచాడు కాబట్టి ఆయన ఈరోజు ఇచ్చిన వాగ్దానము కాకుండా అందుకు అతడు మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడు మనము అనుభవింప తగదా అనేను. ఈ సంగతులలో ఏ విషయమందునో యోబు నోటి మాటనైనను పాపము చెయ్యలేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీకొచ్చిన శ్రమను, కష్టమును, కరువును, ఇరుకు, ఇబ్బందిని బట్టి నువ్వు కృంగిపోయి ఏం మాట్లాడుతున్నావో దేవుని దగ్గర అన్నది జాగ్రత్తగా కనిపెట్టు నువ్వు. అప్పుడే నీ మాట సరైనదైతే, నీ విశ్వాసము సరైన నీ దేవుని మీద ఉంచి నువ్వు ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన దగ్గర తనగాక గొనగాక తిట్టుకొనక నువ్వు దేవుని దగ్గర నిలబడితే ఖచ్చితంగా నీ ఓర్పును బట్టి, నీ విశ్వాసమును బట్టి ఒకరోజు దేవుడు నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు వచ్చి నీతో మాట్లాడుతున్నాడమ్మా. ప్రియ సహోదరుడా, దేవుడు నిన్ను దర్శిస్తూ ఈరోజు అంటున్నాడు, నువ్వు ఉన్న స్థితిని బట్టి చూడకు, ఆల్రెడీ నేను నీ పట్ల చేసిన కార్యాలను బట్టి నువ్వు నన్ను స్తుతించిన క్షణములో ఈ స్థితిని కూడా మార్చగలిగిన అధికారము నాకున్నది కదా. అది నువ్వు విశ్వసిస్తే రెట్టింపు ఆశీర్వాదము నీ కొరకే నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ ఎదుటకొచ్చి ఈరోజు ఈ వాగ్దానము ద్వారా మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నీ విశ్వాసం ఎలా ఉంది ఈరోజు? నీ విశ్వాసం ఎలా ఉంది ఈరోజు? దేవుని మీద నీకున్న నమ్మకం ఎలా నిన్ను దేవునిలో కొనసాగింపచేస్తుంది? ప్రతి పరిస్థితికి తగిన విధముగా, ఆయా స్థితులకు తగిన విధముగా నీ మాట మారే పరిస్థితులలో ఉందా? లేక ఏ స్థితికైనా నాకు చాలిన దేవుడవు నీవయ్యా అని పౌలు చెప్పిన విధముగా దేవునిలో కొనసాగే కృప నీకుందా? ఈరోజు నిన్ను నువ్వు సరి చేసుకొని యోబులాగా నిన్ను నువ్వు సమర్పించుకొని ఆ యోబులాగా యథార్థతను విడిచిపెట్టకుండా న్యాయమును పట్టుకొని నీవు దేవుని సన్నిధిలో ఆయన యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగితే యోబులాగా ఎన్ని శ్రమలు వచ్చినా విశ్వాసములో పడిపోకుండా నువ్వు దేవునిలో కొనసాగి ఆయన ఇచ్చే ఆశీర్వాదంలో అందుకోగలవు. ఆ చిత్తముతోనే ఈరోజు దేవుడు నీ యొద్దకు వచ్చి మాట్లాడడానికి, నిన్ను దర్శించి దేవుడి వాగ్దానం ఇవ్వడానికి ఈరోజు నీ పరిస్థితులకు తగిన విధముగా నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యం అందుకొని లేని ధైర్యం అంతవరకు లేదేమో, వాక్యం విన్న తర్వాత అయినా నీకు వచ్చిన ధైర్యాన్ని బట్టి ఆ పరిశుద్ధుడిని స్తుతించు, ముందుకు కొనసాగు. ఇటు వాక్యమును దేవుడు నీ జీవితంలో ఫలింపచేసి ఆశీర్వదించును గాక. ఆమేన్.